క్రీస్తు పూర్వం 2600 ప్రపంచం ఇంకా కట్టడాలపై ఆలోచిస్తున్న సమయంలో ఇందస్ లోయ నాగరికత అద్భుత నగరాలను నిర్మించింది. మోహెంజోదారో, హరప్పా వంటి నగరాలు అచ్చమైన నగర యోజనకు ఉదాహరణలు. వెడల్పైన వీధులు, సమాంతరంగా వేసిన గ్రిడ్ నమూనా, అందరూ వాడేలా ఒకే విధమైన ఇత్తడి ఇటుకల ఇల్లులు. అపరిశుద్ధత లేదు, కేవలం సమర్పితమైన ప్రణాళిక. ఎత్తైన ప్రదేశంలో ఉన్న సిటడెల్ రాజుల కోసం కాదు, ప్రజల బాగోగుల కోసం, స్నానాల కేంద్రాలు, ధానాగారాలు, సమావేశాల కోసం. వీధుల క్రింద అద్భుతమైన మూసివేసిన కాల్వ వ్యవస్థ. పాలకులు లేరు, యుద్ధాలు లేవు, కేవలం తెలివైన, శాంతియుత నగర నిర్మాణం. ఇది భవిష్యత్తు నిర్మాణం. క్రీస్తు పూర్వం 2600 ప్రపంచం ఇంకా కట్టడాలపై ఆలోచిస్తున్న సమయంలో ఇందస్ లోయ నాగరికత అద్భుత నగరాలను నిర్మించింది. మోహెంజోదారో, హరప్పా వంటి నగరాలు అచ్చమైన నగర యోజనకు ఉదాహరణలు. వెడల్పైన వీధులు, సమాంతరంగా వేసిన గ్రిడ్ నమూనా, అందరూ వాడేలా ఒకే విధమైన ఇత్తడి ఇటుకల ఇల్లులు. అపరిశుద్ధత లేదు, కేవలం సమర్పితమైన ప్రణాళిక. ఎత్తైన ప్రదేశంలో ఉన్న సిటడెల్ రాజుల కోసం కాదు, ప్రజల బాగోగుల కోసం, స్నానాల కేంద్రాలు, ధానాగారాలు, సమావేశాల కోసం. వీధుల క్రింద అద్భుతమైన మూసివేసిన కాల్వ వ్యవస్థ. పాలకులు లేరు, యుద్ధాలు లేవు, కేవలం తెలివైన, శాంతియుత నగర నిర్మాణం. ఇది భవిష్యత్తు నిర్మాణం.